జై Shriram. My dear beautiful people, I hope you are all doing so great. పిల్లలకి పెరుగు అనేది తప్పకుండా అలవాటు చేయండి. చాలామంది పిల్లలు తినరు, స్మెల్ పడదు, టేస్ట్ కూడా కొందరికి నచ్చదు. అలాంటి పిల్లలకైతే మెల్లమెల్లగా అలవాటు చేయండి, పర్లేదు. స్టార్టింగ్లో నచ్చకపోయినా కానీ తింటూ ఉన్న కొద్దీ కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఉంటారు. అసలు పెరుగన్నం అనేది ఎందుకు అలవాటు చేసుకోవాలి, పెరుగు ఎందుకు తినాలి, తినకపోతే ఏమవుతుంది అనేది క్లియర్గా వీడియోలో చూద్దాం. చాలామంది పిల్లలు ప్రొద్దున్నే ఛాయ్ తాగడం అలవాటు చేసుకుంటారు. అది చాలా వరకు తప్పించండి, అలవాటు మాన్పించండి. ఫ్రెష్గా దొరికే గేదె పాలను తీసుకొచ్చుకొని ఇంకా పెరుగు చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. బయట పెరుగు తినకపోయినా పర్లేదు కానీ బయట దొరికే ప్యాకెట్ పాలు తీసుకొచ్చుకొని పెరుగు చేసుకొని ఇంకా హెల్త్ పాడు చేసుకోవడం, ఎందుకంటే అవి న్యాచురల్ మిల్క్ కాదు, చాలా ప్రిజర్వేటివ్స్ కలుపుతూ ఉంటారు మిల్క్లో. ఇప్పుడు వాటర్లోనే ఫార్ములా, మిల్క్ ఫార్ములాని క్రియేట్ చేసి మరి పాలనే నీళ్ళ సారీ నీళ్ళనే పాలలాగా చేసి అమ్ముతున్నారు. చాలా దారుణాలు చేస్తున్నారు, యూరియా కలుపుతున్నారంట, ఎన్నో ఎన్నో చేస్తున్నారు. అసలు మంచి పాలే కాదు. ప్యాకెట్ పాలని ఎంతవరకు ఉంటే అంతవరకు అవాయిడ్ చేసుకోండి. బయట దొరికే మన న్యాచురల్గా గేదె పాలు దొరికితే తీసుకొచ్చుకొని వాడుకోవడం మంచిది. పాలని నీళ్లు వేసుకోకుండా మంచిగా మరగబెట్టుకోవాలి, చిక్కగా మరగాలి. ఇప్పుడు ఒక కుండ తీసుకొని తోడు పెరుగు వేసి వీడియోలో చూసినట్లుగా స్ప్రెడ్ చేసి పెట్టుకొని, ఇప్పుడు వెదర్ అనేది కూల్గా ఉంది అందుకని కింద ఒక క్లాత్ వేస్తున్నా. కుండ పెట్టి దానిపైన ఒక మూత పెట్టుకొని పైన ఇంకొక బౌల్ పెడుతున్నా, ఎందుకంటే టెంపరేచర్ చాలా కూల్గా ఉంది, ఎక్కువగా టెంపరేచర్ లేదు. అందుకని పెరుగు కానీ లేకపోతే పులియడానికి మనం ఏమైనా పెట్టినప్పుడు వాటికి మంచిగా హీట్ తగిలితేనే మంచిగా ఫర్మెంటేషన్ అవుతాయి, మంచిగా పులుస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మనం తినే వస్తువులు పులుస్తాయో అందులో మన హెల్త్కి సంబంధించిన మంచి ప్రోబయాటిక్స్, హెల్త్కి రిలేటెడ్ మంచి బ్యాక్టీరియా అనేది క్రియేట్ అవుతుంది అనమాట. అందుకోసమని పక్కా టెంపరేచర్ ఉండేలాగా చూసుకోవాలి. అదే సమ్మర్లో అయితే నార్మల్గా పెరుగు తోడు వేసుకొని కుండను ఒక సైడ్కి పెట్టేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. కింద క్లాత్ వేయడము, పైన ఇంకా ఎక్స్ట్రా బౌల్ పెట్టడం అవసరం లేదు. కానీ టెంపరేచర్ ఒకటి చల్లగా ఉన్నప్పుడు, వెదర్ కూల్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోలో చూసినట్లుగా అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. కుండలో పెరుగు వేసుకోవడం, పెరుగుతో ఇట్లా పిల్లలకి అన్నం తినిపించడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. పెద్ద ప్రేగులో ఉండే ఉపయోగకరమైన మంచి బ్యాక్టీరియాని పెంచుతుంది, చెడు బ్యాక్టీరియాని బయటకు పంపించేస్తుంది. అలాగే శరీరంలో తయారైన ఇన్ఫ్లమేషన్ని తగ్గించి రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుతుందన్నమాట. అనేక రకాల వ్యాధుల నుండి నివారించడంలో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది మంచి గుడ్ బ్యాక్టీరియా అనేది హానికరమైన బ్యాక్టీరియాని, టాక్సిన్స్ని బాడీలో నుంచి తొలగించి బయటకు పంపించేస్తుంది. క్యాన్సర్ కీమోథెరపీ సమయంలో ఇమ్యూనిటీ పవర్, జీర్ణశక్తి, డైజెషన్ సమస్యను తగ్గించడంలో చాలా హెల్ప్ హెల్ప్ అవుతుందన్నమాట కర్డ్ అనేది. పెరుగు తినడం వల్ల పేగు క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది నైంటీ పర్సెంట్ తగ్గుతుందన్నమాట. ఈ మధ్యనే తెలిసిన పరిశోధనల్లో కూడా చెప్పిండ్రు. ఎక్కువగా ఫ్యాట్ ఉన్న పెరుగు కానీ బయట దొరికే పెరుగు ప్యాకెట్ పాలతో తయారు చేసుకున్న పెరుగు తినడం వల్ల బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ పెరుగుతుంది. తర్వాత హార్మోనల్ చేంజెస్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువగా పెరిగిపోయి ఇంకా అనేక రోగ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మార్కెట్లో దొరికే లో ఫ్యాట్ పెరుగు చాలా హానికరం. అంటే ఫుల్ ఫ్యాట్ అయినా లో ఫ్యాట్ అయినా ఏదైనా బయట దొరికేటివి చాలా హెల్త్కి హానికరం. ఎందుకంటే అందులో చాలా ఎక్కువగా ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నారు కాబట్టి ఇంట్లో ఇలాగా మీకు ఫ్రెష్గా గేదె పాలు, ఆవు పాలు దొరికితే ఇలా ఫ్రెష్గా కుండ యూజ్ చేసి చేసుకుంటే అసలు ఖర్చు లేని పని. పిల్లలకి మనం పిల్లల హెల్త్ పాడు మన చేతుల ద్వారా మనకు తెలియకుండా ఫుడ్ పెట్టి వాళ్ళ హెల్త్ పాడు చేసి హాస్పిటల్లో డబ్బులు పెట్టడం కంటే చిన్న చిన్న విషయాలు తెలుసుకొని ఐదు నిమిషాలలో అయిపోతుంది. మనం పెద్ద పెద్ద టిఫిన్స్ కూడా చేసి పెట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి. జస్ట్ ఇలాంటి హెల్త్ రిలేటెడ్ వీడియోస్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఐదు నిమిషాలు వండి పెడితే సరిపోతుంది. వాళ్ళకి హాస్పిటల్ పడాల్సిన ఛాన్స్ కూడా ఉండదు. హెల్తీగా యాక్టివ్గా చాలా బాగా ఉంటారు. తప్పకుండా అలవాటు చేయండి పిల్లలకు. ఛాయ్ తాగుతుంటారు ఇంకా చాలామంది పిల్లలు ప్రొద్దున్నే. ఎందుకు తాగితే ఏమవుతుందో చూద్దాం. అందులో ఉండే టాన్సిన్స్, ఫైటేట్స్ వల్ల ఐరన్, కాల్షియం బాగా తగ్గిపోయి అనీమియా పెరుగుతుంటుంది. అందులో ఉన్న ఎసిడిటీ ఎఫెక్ట్ వల్ల వాళ్ళకి జీర్ణాశయం ప్రాబ్లం వస్తుంటాయి, కడుపు మంట, వాంతులు, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. బ్లడ్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. కెఫిన్ ఎక్కువగా ఉంటుంది, స్ట్రాంగ్ స్టిమ్యులెంట్ కాబట్టి వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్ ఉంటారు, చాలా తొందరగా చిరాకు పడుతుంటారు, కోపం వస్తూ ఉంటుంది. పళ్ళు అనేటివి తొందరగా ఎల్లో కలర్ అయిపోతుంటాయి, క్యావిటీస్ కూడా వస్తుంటాయి. నిద్రలేమి ప్రాబ్లమ్స్, సరిగ్గా నిద్రపోరు. పిల్లలు ఎప్పుడైతే మంచిగా నిద్రపోతారో వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. వాళ్ళు మానసికంగా శారీరకంగా చాలా బాగా ఎదుగుతారనమాట. వాళ్ళ ఎదుగుదల దెబ్బతినే ఛాన్స్ కూడా ఉంటుంది. వాళ్ళు ఇలా ఎంటీ స్టమక్తో ప్రొద్దున్న తీసుకోవడం వల్ల, అంటే ఎప్పుడు తీసుకున్నా కానీ వాళ్ళ డైజెషన్ సిస్టమ్ ఫస్ట్ ఎఫెక్ట్ అవుతుంది. ఆకలి అనేది సరిగ్గా వేయదు, బ్లడ్ కూడా చాలా లో అయిపోతుంది, అనీమియా ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తుంటాయి. బ్లడ్ సెల్స్ కూడా ఇంప్రూవ్మెంట్ ఆగిపోతూ ఉంటుంది పిల్లలలో. వాళ్ళ డెవలప్మెంట్ కూడా చాలా స్లో అయిపోతుంది. ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న పిల్లలు వాళ్ళ ఏజ్ కంటే వన్ టూ ఇయర్స్ చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటారు. డెవలప్మెంట్ అంతగా కనిపించదు. మాటి మాటికి దగ్గు, జలుబు, జ్వరం అని ఎప్పుడు అన్హెల్దీగా ఉండే పిల్లలకైతే ఇలాంటి ఫర్మెంటేషన్ ఫుడ్ చాలా చాలా మంచిది. బా మంచిగా డెవలప్ అవుతూ ఉంటారు. ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.